వామాకు బజ్జీ చాలా బాగుంటుందండి ఇది ఆకు. చూడండి స్టైల్ కూడా ఎంత బాగా వచ్చినాయో, దిల్ షేప్ లాగా. మనం ఇలా పిండి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకుందాం. అది వేడయ్యేలోపు ఇప్పుడు కలిపిన పిండి ఉంది కదండి, దాంట్లో బజ్జీ వేసే ముందే సోడా వేయాలండి. చూడండి ఇంతేనండి సోడా, ఇంత వేసి కలిపేసుకుంటే సరిపోతుందండి. చూడండి పిండి కలిపేసి పెట్టుకున్నాం కదా మనం. ఇప్పుడు బజ్జీ వేసేసుకుందాం. ఆకు ముందుగానే కడిగేసి నీళ్ళు మొత్తం ఎండేలాగా ఎండబెట్టుకోవాలండి. ఆకును నీళ్ళు మొత్తం కారిపోవాలి, నీళ్ళు ఉండొద్దండి దీనికి. చూడండి ఇలా పిండిలో ముంచేసి ఇలా ముంచాలండి మొత్తం పిండిలో. చూడండి ఎలా పట్టిస్తున్నానో దానికి పిండి ఇలా వేసి ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో వేసేసుకుందాం. చూడండి వామాకు బజ్జీ. పిల్లలు ఆకిస్తే తినరు కదండి, అలా తినమంటే ఇలా బజ్జీలా స్నాక్లా చేసి పెడితే స్నాక్ అయిపోతుంది. ఆ ఆకు వల్ల లాభాలు కూడా ఉంటాయండి మనకు. దీనివల్ల జలుబు దగ్గు అనేది కూడా పోతాయండి. ఇలా కాల్ చేసుకోవాలండి. కొంచెం గ్యాప్ ఇవ్వాలండి ఇట్లా ఆకుకి, ఆకు కాలాలి కదా నూనెలో. ఇలా ఇస్తే ఆకు కూడా ఫ్రై అవుతుందండి మంచిగా. చూడండి ఇలా కాల్ చేసుకొని ఎర్రగా కాల్ చేసుకొని తీసుకోవాలండి. చూడండి ఇలా మిగతాయి కూడా చేసేసుకుందాం. చూడండి ఇది చిన్నగా ఉంది ఆకు, ఇందాక పెద్దగా వేసాం కదా, ఇప్పుడు చిన్నదండి. చూడండి మరొక ఆకు వేసుకుందాం మనం పెద్దది. ఇలా ముంచేసి దీంట్లో ఇలా అనేసి దీంట్లో వేసేసుకున్నామండి. ఇలా బజ్జీ స్టైల్లో ఉంటుందండి, మంచిగా మంచిగా దిల్ షేప్ లాగా చాలా బాగా వస్తుందండి ఇవి. టేస్ట్ కూడా బాగుంటుందండి ఇవి ఆకు. చూడండి ఇలా ఎర్రగా కాల్చేసి తీసుకోవాలండి అన్నీ. చూడండి, మొత్తం అయిపోయి రెడీ అయిపోయాయి వామాకు బజ్జీ. చాలా బాగుంటాయండి ఇది ఆకు. చూడండి, స్టైల్ కూడా ఎంత బాగా వచ్చినాయో, దిల్ షేప్ లాగా చాలా బాగున్నాయి కదండి. ఇలా చేసి పెట్టండి పిల్లలకి, బాగుంటుందండి.